అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఇక అతను అలా వెళ్ళిపోగానే దక్షిత మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసింది. చెప్పండి సార్ అనింది. నువ్వు సార్ అని పిలుస్తుంటే నాకు నచ్చట్లేదమ్మా, తాతయ్య అని పిలు. అమ్మో వద్దు సార్, మీ మనవడు వరుసలు కలపొద్దని చెప్పాడు, వాడిప్పుడు లేడు కదా అంటుంటే ఆలోచించి సరే తాతయ్య అనింది. అబ్బా ఈ పులుపు ఎంత బాగుందో. సరే గాని వాడున్నాడా? లేడు తాతయ్య, వెళ్ళిపోయాడు. వాడు నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా అమ్మా? ఎందుకు తాతయ్య అలా అడిగారు? చెప్పమ్మా, మామూలుగానే నువ్వంటే పడదు కదా, అందుకే అడుగుతున్నాను. నిన్నటి నుండి ఏమైనా తేడాగా బిహేవ్ చేస్తున్నాడా అనగానే రూమ్లో ప్రవర్తించిన తీరు గుర్తొచ్చి, అవును తాతయ్య, కాస్త డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు. నన్ను చూడ్డానికి ఇష్టపడని అతను ఇప్పుడు తన కోపాన్ని చిత్ర విచిత్రంగా చూపిస్తున్నాడు. అంటే ఎలా? నిన్ను బాధ పెడుతున్నాడా మాటలతో అనగానే అతను చేసిన చేతలు కూడా గుర్తొచ్చి, అవును తాతయ్య, అప్పుడు ఓన్లీ మాటలు మాత్రమే అనేవాడు, ఇప్పుడు చేతలు కూడా చేస్తున్నాడు అనింది. అవునా, ఏం చేస్తున్నాడమ్మా? కొడుతున్నాడా? లేదు, అది నడుం గిల్లుతున్నాడు అనగానే ఆయన బుర్ర గిర్రున తిరిగింది. అసలు చూడ్డానికి కూడా ఇష్టపడనివాడు ముట్టుకోవడం అది ఆ ప్లేస్లో అని షాక్లో ఉన్న అతన్ని కదుపుతూ తాతయ్య అనింది. ఏంటమ్మా ఏమైంది సైలెంట్ అయిపోయారు? ఏం లేదమ్మా, నువ్వు చెప్పిన మాట వినగానే నా ఫ్యూజులు ఎగిరిపోయాయి. వాడు అలా బిహేవ్ చేస్తున్నాడా అని ఆశ్చర్యంగా అయోమయంగా అడుగుతుంటే, అవును తాతయ్య, అంతకంటే ఎక్కువే చేస్తున్నాడు అని కంప్లైంట్గా చెబుతుంటే మనవడి ప్రవర్తనలో మార్పు వస్తుంటే చాలా సంతోషం అనిపించింది. వాడు ఎన్ని నూరిపోసినా మనవడిలో మార్పు ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకం ఆయనకు రావడంతో, సరే అమ్మా ఇక ఉంటాను, జాగ్రత్త అంటుంటే, తాతయ్య గారు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. చెప్పమ్మా. ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మని కూడా అంటున్నారు. వారం రోజుల్లో నేను పెట్టే టార్చర్కి పారిపోతానని నాతోనే సవాల్ విసిరాడు అంటుంటే, వాడు ఎన్ని సవాళ్ళు విసిరినా నువ్వేం టెన్షన్ పడకమ్మా, వాడు మనల్ని ఏం చేయలేడు. కానీ వాడు నిన్ను బెదిరించడానికి అలా మాట్లాడుతున్నాడు. నాకు తెలుసు తాతయ్య, ఆయన నన్ను ఎంత బెదిరించినా నేను ఇక్కడి నుండి వెళ్ళను. Thank you అమ్మా. అయ్యో నాకు thank you ఎందుకు తాతయ్య, మీరు మీ మనవడి గురించి టెన్షన్ పెట్టుకోకండి. అతని ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది, మాటలల్లో రావడానికి టైం పడుతుంది. సరేనమ్మా, జాగ్రత్త, ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేశాడు. నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది దక్షిత. ఇమ్మో, రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది కదా, అక్కడ ప్లాన్ చేద్దామా అంటుంటే, ఇలాంటి టైం కోసమే ఎదురు చూస్తున్నాను. You don't worry Kaira, రేపు మన ప్లాన్ ఎలా సక్సెస్ అవుతుందో నువ్వే చూస్తావుగా అంటూ ఈవిల్ స్మైల్ ఇచ్చాడు. ఇక ఈరోజు ఎలా గడుస్తుందా అని ఎదురు చూస్తూ ఉంది కైరా. ఇక్కడ దక్ష్ షూటింగ్లో చాలా బిజీ అయిపోయాడు. ఇక ఈవినింగ్ షూట్ ఫినిష్ చేసుకుని వాళ్ళ డాడ్ దగ్గరికి బయలుదేరాడు. అతను వెళ్ళేసరికి శరత్ చంద్ర ఇంట్లో లేరు. ఇదేంటి డాడ్ ఎక్కడికి వెళ్ళారు అనగానే ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, లేదు సార్ ఇంట్లోనే ఉన్నారు. Are you mad? ఇంట్లో చూసి వచ్చాను, ఆయన రూమ్లో లేరు. ఇంకొకసారి వెతకండి సార్, వాష్రూమ్ కానీ వెళ్ళారేమో అనగానే ఇక అక్కడ ఇక అక్కడ వెతకపోవడం గుర్తొచ్చి లోపలికి వెళ్ళాడు. మళ్ళీ డాడ్ అంటూ లోపలికి వెళ్ళిన అతనికి ఎప్పుడు చోబేటా అంటూ బయట నుండి లోపలికి వస్తూ కనిపించారు. ఎక్కడికి వెళ్ళారు డాడ్? నేను ఎక్కడికి వెళ్ళాను, కాస్త గార్డెన్లో వాకింగ్ చేస్తున్నాను అంతే. మరి ఆ ఇడియట్స్ ఇంట్లోనే ఉన్నారని చెబుతున్నారు, మీరు గార్డెన్కి వెళ్ళింది కూడా వాళ్ళు చూడలేదా? అసలేం చేస్తున్నారు అని అరుస్తుంటే, లీవ్ it బేటా, నేను వెళ్ళడం వాళ్ళు చూడలేదు, మిమ్మల్ని చూసుకోవడానికే కదా డాడ్ వాళ్ళని అపాయింట్ చేసింది. వదిలే బేటా, దీనికి ఎందుకంత సీరియస్ అవుతున్నావు, వదిలేసేయ్, నెక్స్ట్ టైం అలా కాకుండా చూసుకుంటారులే అంటూ దక్షిని కూల్ చేసేశాడు. సరే గాని నువ్విలా వచ్చి కూర్చో అంటూ కిందకి వచ్చి సోఫాలో కూర్చుంటూ, షూట్ ఎలా జరుగుతోంది నాన్న? చాలా బాగా జరుగుతుంది డాడ్. మీ ఆరోగ్యం ఎలా ఉంది? నిన్నే కదా నాన్న డిశ్చార్జ్ చేసింది, బాగుంటేనే కదా డిశ్చార్జ్ చేస్తారు అని నవ్వాడు. వాళ్ళ డాడ్ నవ్వుని చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఎన్నిలో ఎన్ని రోజులవుతుంది డాడ్ మీ నవ్వులని చూడక అంటూ అతని ఒడిలో తల పెట్టుకున్నాడు. కొడుకు తల నిమురుతూ, నా గ్రిప్లో ఉన్నన్ని రోజులు నీకు మంచి రోజులే దక్ష్, వన్స్ చెయ్యి జారిపోయాక అప్పుడు చూపిస్తా ఈ శరత్ చంద్ర మల్హోత్రా నిజస్వరూపం అనుకుంటూ, నాన్న నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు? అదేంటి డాడ్ పెళ్ళేంటి అంటూ ఒడిలో నుండి లేచి కూర్చొని షాకింగ్గా అడిగాడు. అంటే నాన్న నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడే నా మనవలతో ఆడుకోవాలనిపిస్తోంది అంటుంటే, డాడ్ మీ ఆశ తీరదేమో ఈ జన్మకి, మిమ్మల్ని చూశాక లైఫ్లో పెళ్లి చేసుకోకూడదు అని ఫిక్స్ అయ్యాను. అదేంటి నాన్న అలా మాట్లాడతావు? నేనంటే ఆ బెగ్గర్ మాయలో పడి నా లైఫ్ని ఇలా చేసుకున్నాను కానీ నువ్వు అలా కాదు. నా ఫ్రెండ్ భూషణ్ కూతురుంది, తనని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ చాలా బాగుంటుంది. ఆ అమ్మాయి కూడా చాలా మంచిదిరా, నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది అంటుంటే, ప్లీజ్ డాడ్ ఈ పెళ్లి టాపిక్ కాస్త ఆపేవా, నాకు చిరాకొస్తోంది అంటుంటే, ఓకే ఆపేస్తాను కానీ నేను చెప్పిన దాని గురించి ఆలోచించరా అంటుంటే, మీరు పెళ్ళి పెళ్ళి అని ఫోర్స్ చేస్తే నేను ఇక్కడికి రావడం మానేస్తాను అని సీరియస్గా చెప్పాడు. ఓకే ఓకే తీసుకురానులే అంటూ డిస్కషన్ ఆపేశాడు శరత్ గారు. అలాగే కంటిన్యూ చేస్తే ఇప్పుడే వెళ్ళిపోతాడు అని ఇంట్లో ఉన్న దానితో దూరంగా ఉండేలా చేయాలి అనుకుంటూ, అయినా వీడు పెళ్లి చేసుకోండు అంటున్నాడుగా, ఇంకా టెన్షన్ పడడం దేనికి అనుకుంటూ ఇక కాసేపు మాట్లాడుకొని నేను వెళ్తాను డాడ్ అంటూ లేచాడు. డిన్నర్ చేసి వెళ్ళు బేటా. లేదు డాడ్, ఇంటికెళ్ళాక తింటాను. ఎందుకు నాన్న, నాతో తినకూడదా అంటుంటే ఇక సరే అంటూ ఇద్దరూ కలిసి కూర్చున్నారు. బిజినెస్ విషయాల గురించి మాట్లాడుకుంటూ మేడొడ్డిస్తుంటే తింటున్నారు ఇద్దరు. ఇక వడ్డించిన ఫుడ్ని నోట్లో పెట్టుకోగానే దక్ష ఫేస్ రకరకాలుగా మారిపోయింది. ఏమైంది బేటా, తినకుండా అలా చూస్తున్నావు అంటుంటే నోట్లో పెట్టుకున్న దాన్ని కక్కలేక మింగలేక తండ్రిని చిన్నటి స్మైల్తో చూశాడు. అసలు గొంతు మింగుడు పడడం లేదు, టేస్ట్ చాలా చండాలంగా ఉంది. రోజు మా డస్కీ బేబీ వండి పెడుతుంటే మీకు దాని వాల్యూ ఎక్కడ తెలుస్తుంది సార్? మీకు ఇలాంటి వాళ్ళు తగిలితేనే పక్కా. అవును బేటా, బాలాజీ ఎలా ఉన్నాడు అని అడుగుతుంటే కష్టంగా మింగి బాగున్నాడు డాడ్ అంటూ కోడి గెలికినట్లు గెలికి ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసుకుని ఇక నేను వస్తాను డాడ్. సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళు అని వెళ్ళిన కొడుకుని చూస్తూ ఉండిపోయాడు. ముందు ఈ బాలాజీగాడిని వేసేస్తే నా లైన్ క్లియర్ అవుతుంది అనుకున్నాడు మనసులో కోపంగా. ఇక బాబు కోసం వెయిట్ చేస్తూ నిద్రొస్తుంటే కష్టంగా ఆపుకుంటోంది డస్కీ. ఎందుకో చాలా బ్యాక్ పెయిన్ వస్తోంది తనకి. ఒంట్లో కూడా చాలా నీరసంగా ఉంది. వదిలితే పడుకుందామని అనిపిస్తోంది, కానీ పడుకుంటే తర్వాత జరిగే పరిణామం ఊహకు కూడా అందదు అనుకుంటూ నిద్రకి తూగుతుంటూ నిద్రొస్తే వెళ్ళి పడుకోలేకపోయావా దక్షిత అంటూ వచ్చాడు బాలాజీ. అతని మాటకి ఉలిక్కిపడి తల తిప్పి చూసింది. ఎందుకు ఇలా భయపడుతున్నావు? ఏం లేదన్నయ్య, మీ ఫ్రెండ్ వస్తే మళ్ళీ అరుస్తాడు, అయినా ఆయనకి వడ్డించాలిగా అంటుంటే వాడెప్పుడు మారుతాడో నీ విషయంలో అనుకుంటూ కూర్చున్నాడు. అంతలో దక్ష కూడా రావడంతో వాళ్ళిద్దరినీ చూసి ఫేస్ చేంజ్ అయిపోయింది అతనిది. అతను ఇంట్లో కాలు పెట్టాడో లేదో ఆమె గుండె సడి పెరిగిపోతుంటే తలెత్తి చూసింది. ఎదురుగా వస్తున్న దక్షిని చూడగానే కూర్చున్నదల్లా లేచి నిలబడి అతన్ని చూడాలంటే ఎలాగో అనిపిస్తుంటే తల కిందకి దించి చూస్తూ ఉంది. ఆమెను చురుకైన చూపులతో చూస్తూ లోపలికెళ్ళిపోయాడు. ఇక అతను ఫ్రెష్ అయ్యి వచ్చి బాలాజీ పక్కన కూర్చున్నాడు. ముందు దక్షకి టూ ఫుల్కాస్ కర్రీ వేసి తర్వాత బాలాజీకి వేసింది. ఇద్దరు తినేసి వెళ్ళిపోతే ఆమెకు బ్యాక్ పెయిన్ మరింత ఎక్కువగా మారడంతో నడుం పట్టుకొని అక్కడే చైర్లో కూర్చుండిపోయింది. వెళ్తున్న వాడలా తల తిప్పి చూశాడు దక్ష్. ఆమె అలా నడుం పట్టుకోవడం చూసి కళ్ళు చిన్నవి చేశాడు. అప్పుడే రూమ్కి వెళ్తున్న బాలాజీని చూసి, బాచీ నీ చెల్లిని రూమ్కి పంపించు దక్షితకి వినిపించేలా చెప్పి వెళ్ళిపోయాడు. ఇక తను బాధపడుతున్న దక్షిత అతని వాయిస్కి భయంగా చూసింది. ఎందుకంటే ఆమెకు నిలబడలేనంత బ్యాక్ పెయిన్, స్టమక్ పెయిన్ వస్తోంది. ఇప్పుడు లోపలికెళ్తే మళ్ళీ ఏం చేస్తాడో, అతను తిట్టే తిట్లు కూడా వినడానికి ఓపిక లేదు ఆమెకి.
బాలాజీ రూమ్కి వెళ్తున్న వాడల్లా అతని మాటలకి ఏం చేస్తావురా అమ్మాయిని అని తల కొట్టుకుంటూ దక్షితని బాధగా చూశాడు. తన ఫేస్ చాలా నీరసంగా కనిపిస్తుంటే దగ్గరికి వచ్చి ఏమైందమ్మా అని అడిగాడు కంగారుగా. ఏం లేదన్నయ్య అంటూ దక్ష రూమ్కి వెళ్తుంటే వాడిని ఎలా మార్చాలా అని ఆలోచించి బుర్ర హీటెక్కిపోతోంది బాలాజీకి. ఇక రూమ్కి వెళ్ళిన దక్షిత ఎదురుగా ఉన్న దక్షిని చూసి భయం వేస్తుంటే ఒక్కో అడుగేస్తూ దగ్గరికి వెళ్ళింది. ఆమె లోపలికి రాగానే ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అవడంతో దగ్గరికి వెళ్ళి అతని ముందు నిలబడి చెప్పండి సార్ అనింది చిన్నగా. ఆమె గొంతులో నీరసం తెలుస్తుంటే what happen అన్నాడు. ఏం చెప్పాలో అర్థం కాక ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. రియల్లీ అన్నాడు. మాట్లాడలేదు దక్షిత. నెక్స్ట్ సెకండ్లో అతని బాహువుల్లో బందీ అయింది ఆమె నడుము. అతని బలమైన చేతులు ఆమె నడుమును చుట్టగానే నొప్పి తట్టుకోలేక హా అంటూ బాధగా అరిచింది. ఆమె నోటి వెంట వచ్చిన అరుపుకి అలాగే చూస్తున్నాడు. ఎప్పుడు టచ్ చేసిన ఆమె అంత బాధగా అరవలేదు. మొదటిసారి ఆమె అలా అరవగానే మరింత దగ్గరికి లాక్కొని what happen అంటూ కాస్త గంభీరంగా అడిగాడు. ఏం చెప్పాలో అర్థం కాక అతని మాటల్లో ఆమె మీద కేరింగ్ కనిపిస్తుంటే తెలియకుండానే ఉద్వేగానికి లోనై ఆమె కంట్లో నీళ్లు తిరుగుతుంటే కష్టంగా అదుపు చేసుకుంటూ అతని స్పర్శ ఆమె మనస్సు కోరుకుంటుంటే అంత దగ్గరగా ఉన్న దక్ష షర్టుని గట్టిగా పట్టుకొని అతని గుండెలపై తలవాల్చి లేడీస్ ప్రాబ్లం అని చెప్పింది. ఆమె మాటకి అతని ఫేస్లో ఎలాంటి భావం కనిపించలేదు. సో what అన్నాడు తలెత్తి అతన్ని చూసి. చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది సార్, నేను వెళ్ళి రెస్ట్ తీసుకోవాలా అని అడుగుతుంటే నో అన్నాడు. అతని సమాధానానికి అలాగే చూసింది. ఆమెను వదిలి దూరం జరిగి బాల్కనీలోకి వెళ్ళాడు. అతనిలా దూరం ఎందుకు వెళ్ళాడో అర్థం కాని డస్కి ఇప్పుడు అక్కడ ఉండాలా లేక వెళ్ళాలా అర్థం కాక అతనలా వదిలి ఎందుకు వెళ్ళిపోయాడో బాగా ఆలోచించి ఏదో తట్టిన దానిలా అతని దగ్గరికి వెళ్ళి సారీ సార్, నేను ఇలా ఉన్నాను అని మీకు ముందే చెప్పాల్సింది, చెప్పకుండా తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చేతులు జోడించి నమస్కారం చేస్తుంటే ఆమె ప్రవర్తనకి తల తిప్పి are you mad అన్నాడు కాస్త అరిచినట్లే. అతనెందుకు సంబంధం లేకుండా అరిచాడో అర్థం కాక బెదురుగా తలెత్తి చూసింది. ఇప్పుడు నేనేమన్నాను సార్ అని చిన్నగా అడుగుతుంటే what do you mean అన్నాడు. నేను పీరియడ్లో ఉన్నాను కదా, కొందరు అలాంటి టైంలో ముట్టుకోరు, మీరు కూడా అలా ఫీల్ అవుతున్నారేమోనని అలా మాట్లాడాను సార్ అంటుంటే కోపంతో రైలింగ్ మీద చెయ్యి బిగిసి పళ్ళు కొరుకుతూ ఎర్రగా మారిన కళ్ళతో కోపంగా చూస్తూ గెట్ లాస్ట్ అంటూ అరిచాడు. అతను ఎందుకలా కోపం తెచ్చుకుంటున్నాడో ఆమెకేం అర్థం కాలేదు. I said get out అని ఈసారి రూమ్ దద్దరిల్లింది అతని అరుపుకి. అతనంతలా గద్దించగానే ఒంట్లో వణుకు పుట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది దక్షిత బాధగా.
నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.